ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ వ్యాపారం నెమ్మదిగా నడుస్తూ ఉన్నట్లయితే ఈ రోజు మీరు మరింత కష్టపడవలసి ఉంటుంది. ఈ రోజు మీరు ఎక్కువగా కష్టపడితేనే కొంచెం ఫలితం దక్కుతుంది. మీ వ్యాపారం కొత్తగా ఊపందుకుంటుంది. మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే ఆఫీస్లో కొంతమందికి మిమ్మల్ని చూసి ఈర్ష కలుగుతుంది. వారు మీ గురించి అపోహలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్త. ఇలాంటి పరిస్థితులలో ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండడం మంచిది. వివాహితులు ఒత్తిడి కారణంగా ఒకరితో ఒకరు సమయం గడపలేరు. తమ ప్రేమ తిరిగి రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. జీవితంలో ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ ప్రేమ జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు కొత్త కోర్సులు అడ్మిషన్ తీసుకోవడానికి తమ మనసును సిద్ధం చేసుకుంటూ ఉంటారు. స్నేహితుడితో ఫోన్లో చాలాసేపు మాట్లాడతారు. అతడి నుండి మీ పనిని సరిగ్గా చేయడానికి సలహా తీసుకుంటారు. ఈ రోజు కొన్ని ముఖ్యమైన ఇంటి పనులను కూడా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఈ రోజుతో తీరిపోతుంది. మీ భాగస్వామికి మీ మనసులో ఉన్న విషయం చెప్తారు. ప్రేమ జీవితంలో రొమాన్స్ మెయింటెనెన్స్ చేస్తారు. సింగిల్ జీవితంలో కొత్త సవాళ్లు వస్తాయి. వాటిని చిరునవ్వుతో ఎదుర్కొంటారు. కుటుంబంలో చిన్నవారితో ప్రేమ పెరుగుతుంది. మీకు కొత్త వ్యక్తితో స్నేహం ఏర్పడే అవకాశాలున్నాయి. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. పనులలో తల్లిదండ్రుల సహకారం అందుతుంది. ఈ రోజు మీ ప్రవర్తనతో అందరూ సంతోషంగా ఉంటారు. రాశి వారికి ఇంట్లో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. ఏ రకమైన సమస్య ఉండదు. కానీ దగ్గరగా ఉన్న వారితో సైద్ధాంతిక విభేదాలు తెరపైకి రావచ్చు. మీరు ప్రశాంతంగా ఉండకపోతే ఈ తేడాలు భవిష్యత్తులో పెద్ద సమస్యలను సృష్టిస్తాయి. కొన్ని మంచి ఆలోచనలు గుర్తొస్తాయి. ఇది మీ వ్యాపారానికి, మీ వ్యక్తిగత జీవితానికి చాలా మంచిది. ఉద్యోగంపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. ఈ రోజు అధికారులతో వాగ్వాదాలు ఉండవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.